Welcome to Manrobo. B V Pattabhiram ఈ పేరు తెలియని వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఉండరు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన బీవీ పట్టాభిరామ్ మెజిషియన్, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, మోటివేటర్, ఎందరికో స్ఫూర్తినిచ్చిన గొప్ప వ్యక్తి, అందరికీ ఆప్తుడు, యువత జీవితంలో వెలుగులు నింపిన స్ఫూర్తి సంతకం. కొన్ని సినిమాల్లో అతిథి వేషాల్లో పలకరించారు. వ్యక్తిత్వ వికాస పుస్తకాలతో ఎందరిలోనో స్ఫూర్తిని నింపారు. దశాబ్దాలుగా వ్యక్తిత్వ వికాస పరిమళాలను వెదజల్లిన బీబీ పట్టాభిరామ్ ఇక లేరు. వారి స్మృతికి నివాళిగా ఈ ప్రత్యేక కథనం. పట్టాభిరామ్ గారి గురించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. వారితో మీకు పరిచయం ఉన్నా ఆ పరిచయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. Stay tune Manrobo.
నమస్కారం. బహుముఖ ప్రజ్ఞాశాలి, వినయ సుగుణశీలి, జన మెచ్చినటువంటి ఒక అసామాన్య ఇంద్రజాలికుడు, హిప్నటిస్టు, మంచి రచయిత, మిదుమిక్కిలి సంస్కరణశీలి అయినటువంటి డాక్టర్ బివి పట్టాభిరామ్కి సహృదయ నివాళి అర్పిస్తూ పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలోనే అనేక మ్యాజిక్ షోలతో నిర్వహించి మూఢనమ్మకాలపై సవాల్ విసిరిన జనాదరణ కార్యక్రమాలతో సంస్కరణశీలిగా ఎదిగినటువంటి విశిష్టుడు డాక్టర్ భావరాజు వెంకట పట్టాభిరామ్. మంత్రగాళ్ళని సవాల్ చేసిన సమాజ సంస్కారి, మాయాజాల ఇంద్రజాలం మహామాంత్రికుడు అని పేరు తెచ్చుకున్నవాడు. బహుశా ఆ ఇంద్రలోకం మహేంద్రుడి పిలుపుపై దేవేంద్రుడి దగ్గరికి తన చతురజాలం కోసం ఆహ్వానంపై వెళ్ళాడేమో దివికి అని అనిపిస్తుంది. తన డెబ్భై ఐదేళ్ల వ్యక్తిత్వ వికాస నిపుణశీలిగా, మనోవికాస నిపుణుడిగా, మానసిక వైద్య మహా మెజిషియన్గా యువతని, జనతని మానసిక దృఢత్వం, మనోశాస్త్రం పరిశోధన వైపు సాగించినటువంటి ఒక విశిష్టుడు. ఫిలాసఫీ గైడెన్స్ కానీ, ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ కానీ, హిప్నోథెరపీలతో దేశ విదేశాల ప్రముఖుడిగా అనేక పీజీ డిప్లొమాలనే కాదు డాక్టరేట్లను అందుకున్నటువంటి వాడు, ఎన్నో పురస్కార సత్కారాలు అందుకున్న ప్రముఖుడు డాక్టర్ బివి పట్టాభిరామ్.
భావరాజు వెంకట పట్టాభిరాము ప్రముఖ హిప్నటిస్టుగా అంతర్జాతీయ ఖ్యాతి పొందడమే కాదు, సమాజంలో ఇటు చలనచిత్రాల్లో కూడా సెల్ఫ్ హిప్నటిజం అంశాన్ని ప్రాముఖ్యంగా చేసినటువంటి ప్రసిద్ధుడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫ్లోరిడా విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్ అందుకున్నాడు. అనేక మనోవిజ్ఞాన వికాస వ్యాసాల్ని, పుస్తకాల్ని, వ్యక్తిత్వ వికాసం, సమాజ సంస్కారం, భావన రచయితగా మనకి ఎంతో దగ్గరైనవాడు. ఏది కూడా కష్టంగా కాదు, ఇష్టంగా మనం కోరుకోవాలని, అలాగే చదవడం కూడా ఇష్టంగా చదవాలని, కష్టంగా కాదని, అప్పుడు మనం ఎన్నో ప్రజ్ఞలతో సాధించగలుగుతామని చెప్పినటువంటి వాడు. శతాధిక కావ్యకర్త కూడా. పట్టాభిరామ్ బాణం అనేటువంటి పట్టాభిరామ బాణం యూట్యూబ్ ఛానల్లో ఎందరికో మార్గదర్శనంగా, ఆదర్శశీలిగా నిలిచినటువంటి నైపుణ్యశీలి, విజ్ఞాన సంస్కారి డాక్టర్ పట్టాభిరామ్. రెండు డాక్టరేట్లు, నాలుగు పీజీల్లో ఆయన యొక్క జ్ఞానం అంతా కూడా అందరికీ పంచుతూ ఆ విజ్ఞానాన్నితోటి అందరిలో కూడా ఒక సంస్కారశీలత్వాన్ని పెంచినవాడు. ఇంద్రజాల విద్య మక్కువతో డిగ్రీ, ఆపై ఎంఏ సైకాలజీ చేస్తూ అప్పట్లోనే కౌన్సిలింగే కాకుండా కాకినాడ పిఆర్ కళా కాకినాడ పిఆర్ కళాశాలలో చదివినట్టు బిఏ సైకాలజీ. నిజానికి ఆ పిఆర్ కళాశాలలో నేను చదివాను గర్వంగా చెప్పుకోవడమే కాదు, ఆయనతో ఎన్నో సభల్లో పాల్గొనడమే కాదు, పిఆర్ కళాశాలలో నా పుస్తక ఆవిష్కరణలో ఎండమూరి వీరేంద్రనాథ్ తోటి మిగతా ప్రముఖులతోటి కాకుండా నన్ను సత్కరించడం అది అపూర్వంగా నా ఎప్పుడు కూడా డిపి పిక్చర్గా కూడా అదే ఉంటుంది. పట్టాభిరామ్తో ఎంతో మంచి స్నేహశీలి కూడా ఆయన, మృదుభాషిని అటువంటి వాడు. మ్యాజిక్ షోలు తండ్రి కోరికపై ఎఫ్సిఐ ఉద్యోగంలో చేసిన అవి కొనసాగిస్తూ తర్వాత బదిలీపై హైదరాబాద్ వెళ్ళి అక్కడ చాలా విఖ్యాతుడిగా ఇటు హిప్నటిజం అలాగే ఈ మ్యాజిక్ జోను, అంతేకాకుండా రచయితగా కూడా చాలా విఖ్యాతుడిగా, ఉపన్యాసకర్తగా, తర్వాత ముఖ్యంగా కౌన్సిలింగ్స్లోనూ చాలా విఖ్యాతుడయ్యాడు. నిజం చెప్పాలంటే దర్శకుడు జంధ్యాలతో స్నేహం వలన పలు నాటకాలు, నాటకాల్లోనే కాకుండా చిత్రాల్లో కూడా నటించినటువంటి పట్టాభిరామ్ ఎన్నో విశిష్టంగా మనకి ఆదర్శంగా నిలుస్తాడు. తూర్పుగోదావరి జిల్లా శీల గ్రామంలో జన్మించి పదిహేనవ సంతానంలో పదిహేను మంది సంతానంలో భావరాజు సత్యనారాయణ గారికి రావు బహదూర్ ఆయన ఇంజనీర్గా చేసినటువంటి వాడు. ఆ తన శక్తి సామర్థ్యాలపై నమ్మకంతో చాలా విశిష్టంగా ఈ ఇటు మెజిషియన్ గాను, మంచి రచయితగా, ఉపన్యాసకుడిగా ఈ యూట్యూబ్లో కూడా ఎంతో ఆ ప్రశాంత తీరాలకు వెళ్ళేటువంటి జీవన మార్గాన్ని అయ్యాడు. వేల శిక్షణా శిబిరాలు నిర్వహించిన ప్రశాంతి కౌన్సిలింగ్ సెంటర్ కానీ ఎంతో విఖ్యాతుడు. నిజానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పిఆర్జీసీ బిఏ అంటే మాకు చాలా సీనియర్. నేను డెబ్భై రెండు డెబ్భై నాలుగు డెబ్భై నాలుగులో వచ్చినప్పటికీ అప్పటికే చాలా విఖ్యాతుడిగా ఎంతో ఉండడం, ఆయన తర్వాత ఈ మా పూర్వ విద్యార్థుల దానికి రావడం, ఇలా ఎన్నో పరిచయాలే కాకుండా హైదరాబాద్లో కూడా ఆ భాగ్యనగర్లో కూడా కొన్ని సభల్లో ఆయనతో కలిసి పంచుకునేటువంటి ఒక అదృష్టశీలిగా, భాగ్యశీలిగా ఆయన్ని ఈ సహృదయ నివాళులర్పిస్తూ, ఆయన యొక్క ఆశయం ఎప్పుడు కూడా అందరిలో కూడా ఈ మూఢనమ్మకాలు కానీ వాట్ల మీద ఎన్నో సవాళ్ళు వేసినటువంటి సంస్కారి కనుక ఒక ఆలోచన శక్తిని పెంచుకుంటూ అభ్యుదయ భావ సంపన్నుడితో పాటు మన సంస్కృతి సంస్కారాలను మర్చిపోకూడదు అన్నటువంటి ఆయన యొక్క ఆ యొక్క ఆశయాన్ని, ఆదర్శాన్ని మనం కూడా మన్నం చేసుకుంటూ ఆ చేతనత్వంగా ముందుకు వెళ్తే అదే అసలైన నివాళి అవుతుంది అనుకుంటూ బివి పట్టాభిరామ్కి మరొకసారి ఆత్మశాంతిని కోరుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
బీవీ పట్టాభిరామ్ గారిని మీరు ఎప్పుడైనా కలిసారా? వారితో మీకు పరిచయం ఉందా? పరిచయం ఉంటే మీ పరిచయాన్ని, ఆనాటి జ్ఞాపకాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పట్టాభిరామ్ గారి స్మృతికి మీ నివాళి తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి సంబంధించిన మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.